స్తోత్రములు. చేరువచ్చిన ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. మనకు ఆరాధనకు సహాయకరముగా కొద్ది నిమిషాలు ప్రభు వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 2వ వచనం. లేత మొక్కవలె ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలె అతడు ఆయన యొద్ద ఎదుట పెరిగెను. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము గల మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఆరాధన కూడికలో ముందుగా కీర్తనల ద్వారా నిన్ను ఘనపరిచాము ప్రభా, నీకు స్తోత్రాలు. రెండవదిగా మా స్తుతి యాగములు ప్రభా నీకు సమర్పించి ఉన్నాము, నీకు స్తోత్రాలు నైనా. నీ శరీరము నీ రక్తము భుజించక ముందు నీ మరణ పునరుద్ధానములోనే ఉన్న వాక్యాలను మేము జ్ఞాపకము చేసుకున్నటకు మీరు కృపచూపి దీవించమని సహాయము చేయమని యేసు ప్రభువు నామమున స్తోత్రములు చెల్లించి స్తుతిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయమున మనమందరము ప్రభు బిడ్డలుగా, ప్రభు రక్తములో కడగబడిన వారముగా మనమందరము ఆయన సన్నిధిలో చేరాము. ఎందుకు చేరామంటే ప్రభువుని ఆరాధించాలి, ఘనపరచాలి, కొనియాడాలి. కనుక ఆయన్ని ఎందుకు ఘనపరచాలి, ఎందుకు కొనియాడాలి, ఆయన మనకు చేసిన ఉపకారం ఏమిటి అనేదాన్ని బట్టి ఆ వాక్యాన్ని ఆయన ఏం చేశాడో కొద్ది నిమిషాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండవ వచనంలో ఏమన్నాడు? లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతనిని చూసి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. మన ప్రభు యందు స్వరూపము సొగసైనను లేదు. ఉందా?
ఎలాగున్నాడు మన ప్రభు? 10,000 మందిలో గుర్తింపదగిన వాడు మన ప్రభు. నా ప్రియుడు అతి సుందరుడు అని షూలమతి అంటూ ఉంది. 10,000 మందిలో గుర్తింపదగిన ప్రభు ఇక్కడేమనుంది? ఆయనకి స్వరూపమును సొగసైనను లేదు. ఎందుకు లేదు? ఏమైంది ఆ సొగసు? ఆ స్వరూపం ఏమయ్యింది? ఏమైంది అది? భూమికి ఆకాశ మధ్యన అదుగో ఆ గొల్గొతా కొండపైన 3 చీలలతో క్రొట్టబడి నప్పుడు అప్పుడు ఆయన ముఖము వికార రూపము దాల్చింది. అప్పుడు పోయింది సొగసు, పోయింది స్వరూపము పోయింది. ఎందు నిమిత్తము పోయింది? ఎందుకు పోవాల్సి వచ్చింది? మన పాపముల నిమిత్తము, మన అపరాధముల నిమిత్తము. అదుగో లోక పాపమును మోసుకొని పోవును దేవుని గొర్రె పిల్ల. మన పాపాలను మోసుకొని ఆ మాను మీద ఆయన వేలాడుచు సొగసైనను స్వరూపముందు ఆయన యందు లేదు అంటున్నాడు. మూడవ వచనం ఏమంటున్నాడు చూడు. మూడవ వచనం, అతడు తృణీకరింపబడిన వాడాయను, మనుషులు విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతునగా వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనల్లని వానిగాను ఉండెను. ఆయన్ని చూడనల్లని వానిగా ఉన్నాడు. ఎలాగ చూస్తాము? ఆయన ముఖం ఎలాగుంది? ఆ తల మీద ముండ్ల కిరీటము పెట్టినప్పుడు ఆ తలలో నుంచి ఆ రక్తదారులు ఆ ముఖం మీద కారుచూ ఎలాగుంటుంది ఆయన ముఖము? ఎలాగో చూస్తాము? ఇంకేమంటున్నాడా? కాదు కాదు, మూడవ వచనం, వ్యసనాకాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనల్లని వాడిగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు గనుక మనము అతనిని ఎన్నిక చేయకపోతిమి. ఎన్నిక చేయకపోతిమంటే ఆయన్ని లక్ష్య పెట్టకపోతిమి, చూడలేకపోతిమి. వికార రూపము దాల్చాడు. ఆ తలలో ముండ్ల కిరీటము పెట్టి బలంగా కొట్టినప్పుడు ఆ రక్తధారలు ఆ కళ్ళ మీదగా కారుచూ ఉన్నప్పుడు ఆయన ముఖము ఎలాగుంటుంది? వికార రూపము, చూడనల్లని వానిగా ఉన్నాడు. అందుకే మనం ఆయన్ని మనము చూడలేకపోయాము.
నాలుగో వచనంలో ఏమంటాడు? నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనమతనిని ఎంచితిమి. మనము ఎంచాము అంటున్నాడు. ఈదులో అలా ఆ రోజు ఎలాగో ఎంచారు ఆయన్ని? ఈదులు ఏం చేశారు? మనము ఆ వారసత్వంలో వచ్చిన వారమే కదా. ఆదాము మొదలుకొని అబ్రహాము మొదలుకొని ఆ వంశావళిలో వచ్చిన వారమే కదా మనం కూడా. వారు చేసిన పాపాలు కూడా మనకు కూడా అవి సంక్రమిస్తాయి. సంక్రమించవా? ఇప్పుడు మనం అంటే ఎవరన్నా ఏదన్నా మాట్లాడేటప్పుడు, ఒరే ఈడేందిరా, ఈడికి ఏమైందిరా, వీరు పితరులు చేసిన పాపము ఇప్పుడు వీరు అనుభవిస్తున్నారు అంటారు. ఆనాడు ఈదులు చేసిన పాపము, ఇశ్రాయేలు చేసిన పాపము ఈనాడు మనందరి మీద ఉంది. ఆ పాపాన్ని తీసివేయటానికి, మనల్ని శుద్ధులను చేయుటకు, ఆయన సొత్తుగా ఆయన ప్రజగా చేసుకొనుటకు ఆయన ఆ మహిమను వీడి మన కోసము దిగిరావాల్సి వచ్చింది. ఆయన మహిమలో ఏముందప్పుడు? ఆయన ఎలాగ ఉండేవాడు? కోటాన కోట్ల దూతలతో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతులందుకున్న తండ్రి, అంత గొప్ప దేవుడు ఒక దీనుడుగా వచ్చాడు. కన్య గర్భమందు జన్మించాడు. 33.5 సంవత్సరములు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. చివరగా ఆ రాత్రి ఆ గెత్సెమనే వనములో ఎంతో వేదన పడ్డాడు. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్టము కాదు నీ ఇష్టమే సిద్ధించునుగాక. ఆయన పలికిన మాటలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది నా ఇష్టము కాదు ప్రభా, నీ ఇష్టమే సిద్ధించునుగాక. 5వ వచనం, మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
ఆయన పొందిన దెబ్బల చేస్తే మనకేం కలిగింది? స్వస్థత. ఆ దెబ్బలు ఎవరు తినాలి? ఆ ఉమ్మివేతలు ఎవరు తినాలి? ఆ పక్కలో బల్లెపు పోటు ఎవరు తినాలి? ఆ తల మీద ముండ్ల కిరీటము ఎవరు తినాలి? మనము. ఎందుకు? పాపము చేసింది మనము. ఆ పాపానికి ప్రాయశ్చిత్తం అనుభవిస్తుంది ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మన పాపముల నిమిత్తమైన మరణించాడు. 6వ వచనంలో చూడు,
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి.
6వ వచనం, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవను తొలగెను, యెహోవా మన అందరి దోషములను అతని మీద మోపెను. మనందరి దోషములు ఆయన మీద మోపుకున్నాడు. 7వ వచనంలో ఏమంటున్నాడు? అతడు దౌర్జన్యమునొందెను, బాధింపబడిన వాడు
బాధింపబడినను
నోరు తెరవలేదు, వదకు తేబడిన గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్లయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు.
వదకు తేబడిన
అన్ని హింసలు పొందుతూ అంత వేదనలో కూడా ప్రభువు నోరు తెరవలేదు. ఎందుకు తెరిచాడు? చివరిలో ఆడ 3 మాటలు ప్రభువు తెరిచాడు. ఏలీలామా సబక్త అంటే దేవా దేవా నన్నేల చేయ వీడిచితివి. కానీ 7 మాటలు పలికాడని మరి ఇంకొక చాట ఉంది. యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడువుడి. ఎందుకన్నాడు ప్రభు? నేను చనిపోతున్నానని, నన్ను సిలువ వేస్తున్నారని, నేను బాధపడుతున్నానని నా నిమిత్తము ఏడవద్దు, మీరు మీ పిల్లలు మీ పిల్ల నిమిత్తము ఏడవండి అన్నాడు. ఎందుకు? ఇక మీదట మీరు మీ పిల్లలను పాపములో పడకుండా చూసుకోండి. ఎంత దీనగలదో తండ్రి, ఆయన పలికిన మాటలు, నా కోసము ఏడవద్దు అన్నాడు. అలాంటి ప్రభువుని ఉదయకాల సమయంలో మనం ఏం చేయాలి? ఘనపరచాలి, కొనియాడాలి. అదిగో పాతాళానికి దిగిపోయే మనలను ఏం చేశాడు ఆయన? పవిత్రులుగా పరిశుద్ధులుగా చేశాడు. తన రక్తములో కడిగాడు. ఆయన రాజ్యమునకు వారసులుగా చేసుకున్నాడు. ఆ ప్రభువును మనం ఏం చేయాలి? ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 12వ వచనం చూడే.
వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు,
వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రములు పొందన అర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి.
ఐశ్వర్యమును, జ్ఞానమును, బలమును, ఘనతయు, మహిమయు స్తోత్రములు పొందనర్హుడని గొప్ప స్వరముతో
అంతటా పరలోకమందును భూలోకమందును భూమి కిందను సముద్రములోను ప్రతి సృష్టము అనగా వాటిలో నుండ సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికి గొర్రె పిల్లకు స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక అని చెప్పుట వింటిని.
భూలోకము పరలోకము భూలోకము భూమి క్రిందను సముద్రములోను ప్రతి వృక్షము అనగా వాటితో గొర్రెపిల్లకు స్తోత్రమును, ఘనతయు, మహిమయు, ప్రభావమును యుగయుగములు.
ఆ నాలుగు జీవులు ఆమేన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి.
ఆమేన్ చెప్పగా
ఏం చేశారు వాళ్ళు? సాగిలపడి నమస్కారం చేశారు. ఎవరికి? వధింపబడిన గొర్రెపిల్ల. ఎవరా గొర్రెపిల్ల? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆకాశము భూమికి మధ్య వేలాడదీయబడి ఆ గొల్గొతా కొండ మీద వధింపబడిన గొర్రెపిల్ల, సింహాసనాసీనుడైన ఆ గొర్రె పిల్లకు అంటూ ఉన్నారు. వారు సాగిలపడి నమస్కారము సాగిలపాడి మ్రోకెదము సత్యముతో ఆత్మాతో మన ప్రభు యేసుని ఆ సాగిలపాడి మ్రోకెదము. సాగిలపడి మ్రొక్కాలి. వారు ఆనాడు ఆ పెద్దలు సాగిలపడి మ్రొక్కారు. ఈ ఉదయకాల సమయమున ప్రభు యొక్క బల్ల చెంత ఆయన బలిపీఠము ఎదుట మనము సాగిలపడి మ్రొక్కాలి. ఎలాగూ? ప్రభా, పాపముల చేత అపరాధముల చేత ఆ దొంగ వీపులో సాతాను బందికములలో మేము ఉండగా ప్రభా మమ్మలను ఏం చేసావయ్యా? నీ సొత్తుగా నీ ప్రజగా నీ రక్తములో కడిగావు ప్రభా. ఇదిగో ఈ ఉదయకాల సమయమున నీ సన్నిధిలో ప్రభా మా జిహ్వాఫలములు మా స్తుతులు నీకు అర్పిస్తూ ఉన్నాము ప్రభా. అందుకొని మహిమ పొందమని ఆ ప్రభువుని మన హృదయంలో చేర్చుకొని మన హృదయపూర్వకముగా ఆయన్ని స్తుతించి ఆయన శరీరమును ఆయన రక్తమును మనమందరము ఆయన రక్తములో కడిగినబడిన వారందరము మనము భుజించాలి. అందుకే కదా మనం ఈ ఉదయకాలము ఆయన సన్నిధికి వచ్చింది.
ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తలపోసుకుంటూ మనమందరము ఆ పాత్రలో పాలు పొందులు పొందాం. దేవుడి వాక్యము మన నిమిత్తమై దీవించునుగాక.